రాజస్థాన్తో జరిగిన మ్యాచ్లో సన్ రైజర్స్ హైదరాబాద్ సూపర్ విక్టరీ కొట్టారు. రాజస్థాన్ బౌలర్స్ ని అయితే ఊచకోత కోసేశారు. వచ్చిన బ్యాట్స్మెన్ వచ్చినట్టు చితక్కొట్టేసి వెళ్లిపోయారు. 20 ఓవర్లకి 286 రన్స్ కొట్టి ipl హిస్టరీలోనే సెకండ్ హైయెస్ట్ టోటల్ తమ అకౌంట్లో వేసుకున్నారు. ముఖ్యంగా ఇషాన్ కిషన్ అయితే srh తరపున తను ఆడుతున్న మొదటి మ్యాచ్లోనే సూపర్ సెంచరీ సాధించాడు. తర్వాత రాజస్థాన్ కూడా 242 రన్స్ స్కోర్ చేసి 44 రన్స్ తేడాతో ఓడిపోయారు. పూర్తి మ్యాచ్లోకి వెళ్తే టాస్ గెలిచిన Rajasthan captain Riyan Parag first bowling తీసుకున్నాడు. ఇది కొంతవరకు సర్ప్రైజ్ అనిపించింది. ఫస్ట్ బ్యాటింగ్ కి దిగిన సన్ రైజర్స్ బ్యాట్స్మెన్ మొదటి ఓవర్ నుండి కొట్టడం మొదలు పెట్టేశారు. Openers Abhishek Sharma and Travis Head 3 ఓవర్లలో 45 రన్స్ చేసి క్విక్ స్టార్ట్స్ అందించారు. 11 బాల్స్ లో 24 రన్స్ కొట్టిన అభిషేక్ శర్మ 4వ ఓవర్లో తీక్షణ బౌలింగ్ లో అవుట్ అయిపోయాడు. ఆ తర్వాత వచ్చిన Ishan Kishan, Travis Head Rajasthan bowlers ని ఒక ఆట ఆడుకున్నారు. ఇద్దరు పోటీ పడి మరీ 6లు 4లు కొడుతూ స్కోర్ బోర్డ్ ని పరుగులు పెట్టించారు. ఇన్నింగ్స్ 5వ ఓవర్ వేసిన జోఫ్రా ఆర్చర్ బౌలింగ్ లో హెడ్ 23 రన్స్ కొట్టాడు. ఇషాన్ కిషన్ కూడా వచ్చిన వెంటనే షాట్స్ ఆడడం మొదలుపెట్టాడు. ఇద్దరు దొరికిన బాల్ ని దొరికినట్టే బౌండరీకి పంపించారు. వీళ్ళ బ్యాటింగ్ స్పీడ్ కి సన్ రైజర్స్ పవర్ ప్లే లో 94 రన్స్ స్కోర్ చేశారు. 21 బాల్స్ లో హెడ్ తన హాఫ్ సెంచరీని కంప్లీట్ చేశాడు. ఆ తర్వాత బ్యాటింగ్ కి వచ్చిన నితీష్ కుమార్ రెడ్డి ఇషాన్ కిషన్ తో కలిసి అదే రేంజ్ హిట్టింగ్ స్టార్ట్ చేశాడు. ఆ తర్వాత 15 బాల్స్ లో 30 రన్స్ కొట్టిన నితీష్ కుమార్ ని మహేష్ తీక్షణ అవుట్ చేశాడు. ఆ తర్వాత బ్యాటింగ్ కి వచ్చిన క్లాసెన్ కూడా రావడంతోనే తన స్టైల్లో అటాకింగ్ మొదలుపెట్టాడు. ఈ మ్యాచ్ లో అయితే ఇషాన్ కిషన్ చాలా కసిగా బ్యాటింగ్ చేశాడు. కేవలం 47 బాల్స్ లోనే 6 సిక్స్లు 11 ఫోర్లతో కలిపి 106 రన్స్ చేసి not out గా నిలిచాడు. 14 బాల్స్ లో 34 రన్స్ కొట్టాడు క్లాసెన్. టోటల్ గా 20 ఓవర్లకి 286 రన్స్ స్కోర్ చేశారు. ఇషాన్ కిషన్ 106, హెడ్ 67, క్లాసెన్ 34, నితీష్ కుమార్ రెడ్డి 30 రన్స్ స్కోర్ చేశారు. రాజస్థాన్ బౌలర్స్ లో తుషార్ దేశ్పాండే 3, మహేష్ తీక్షణ 2 వికెట్స్ పడగొట్టారు. ఆ తర్వాత భారీ టార్గెట్ తో చేజింగ్ స్టార్ట్ చేసిన రాజస్థాన్ కి మొదటి ఓవర్లో 16 రన్స్ కొట్టి మంచి స్టార్ట్స్ ఇచ్చాడు సంజు శాంసన్. కానీ ఆ తర్వాత ఓవర్లో జైస్వాల్ అవుట్ అయిపోయాడు. ఆ తర్వాత అదే ఓవర్లో రియాన్ పరాగ్ ని కూడా అవుట్ చేశాడు సిమర్జిత్ సింగ్. ఆ తర్వాత వచ్చిన నితీష్ రాణా కూడా ఎక్కువసేపు క్రీజ్ లో ఉండలేకపోయాడు. కేవలం 11 రన్స్ చేసి షమీ బౌలింగ్ లో వెనుతిరిగాడు. అయితే ఆ తర్వాత వచ్చిన ధ్రువ్ జురెల్ సంజు శాంసన్ తో కలిసి పార్ట్నర్షిప్ బిల్డ్ చేశాడు. ఇన్నింగ్స్ 6వ ఓవర్లో జురెల్ 20 రన్స్ కొట్టాడు. దీంతో రాజస్థాన్ పవర్ ప్లే కంప్లీట్ అయ్యేసరికి 77 రన్స్ చేసి 3 వికెట్లు కోల్పోయారు. సంజు శాంసన్ 66 రన్స్ కొట్టి హర్షల్ పటేల్ బౌలింగ్ లో అవుట్ అయిపోయాడు. ఆ తర్వాత ఓవర్లోనే ఆడమ్ జంపా 35 బాల్స్ లో 70 రన్స్ చేసిన ధ్రువ్ జురెల్ ని కూడా అవుట్ చేసేశాడు. కానీ లాస్ట్ లో హెట్మేర్ 42 రన్స్, శుభం దుబే 34 రన్స్ కొట్టి కొంతవరకు నెట్ రన్ రేట్ బాగా పడిపోకుండా కవర్ చేశారని చెప్పొచ్చు. మొత్తానికి రాజస్థాన్ 20 ఓవర్స్ ఆడి 6 వికెట్లు నష్టపోయి 242 రన్స్ కొట్టారు. srh బౌలర్స్ లో హర్షల్ పటేల్ 2, సిమర్జిత్ 2, షమి, ఆడమ్ జంపా ఒక్కో వికెట్ పడగొట్టారు. దీంతో మొదటి మ్యాచ్ లో 44 రన్స్ తేడాతో విన్ అయిన సన్ రైజర్స్ విక్టరీతో ఆ సీజన్ ని గ్రాండ్ గా స్టార్ట్ చేశారు. అలాగే ఈ మ్యాచ్ తో సన్ రైజర్స్ చాలా రికార్డులను క్రియేట్ చేశారు. ఈ మ్యాచ్ లో సన్ రైజర్స్ కొట్టిన 286 రన్స్ ipl లో సెకండ్ హైయెస్ట్ స్కోర్. ipl హిస్టరీలో టాప్ 5 హైయెస్ట్ టోటల్స్ లో 4 సన్ రైజర్స్ పేరు మీదే ఉన్నాయి. ఈ రేంజ్ లో బ్యాటింగ్ చేస్తే ఈ సీజన్ లో 300 కొట్టడం సన్ రైజర్స్ కి పెద్ద కష్టమేమీ కాదు.